زندگي جوان جي کي سار جاي جوان جاي کي ساراري دلين ڏيڏ راجب ميدان وائت لين ڏيڏ راجب ميدان وائت لين ڏيڏ راجب ميدان وائت لين ڏيڏ راجب ميدان شام است جوان جاي کي سار ڄلن رو رو جاي جوان جاي کي سار

పోయిన ప్రభుత్వం నెల పదిహేను రోజులకు ఒకసారి పాల బిల్లు వేసేది ఈ ప్రభుత్వం వచ్చింది అప్పటి నుంచి మాకు పాల బిల్లులు రావట్లేదు రైతులు అప్పుల అవుతున్నారు ఆ విషయం రోడ్ పైకి రావడం జరిగింది ఇన్ని రోజులుగా పట్టినాము దానాలకు అప్పు చేస్తున్నాము బంద పెట్రోల్ పోసుకోనికే కూడా డబ్బులు లేవు స్కూల్ స్కూల్ పిల్లలకు ఫీజులు కట్టడానికే చాలా ఇబ్బంది పడుతుంది రైతులు కాబట్టి ఈ రోజు మేము సిటీలకు ఇబ్బంది పాడి రైతు బతికేదే పాడి మీద మీరు పాలు పోస్తే మాకు డబ్బులు ఇవ్వట్లేదు తిననిక కూడా ఇంట్లో పరిస్థితులు బాగాలేవు పాడి రైతులే కాబట్టి ఈ రోజు మేము రోడ్డు మీదకి వచ్చి నాలుగైదు నెలల నుంచి ఇది రావడం చేస్తారేమో వేస్తారేమో అని రైతు ఒకటి రైతు ఖరాబ్ కాలేడు కాబట్టి ఈ రోజు వచ్చి మేము మాట్లాడడం జరుగుతుంది అందరూ సహకరించాలే దీనికి ఎంత వీలైతే అట్లే ఉన్నాయి రైతు ఆధారపడి పాలమీద ఉంది పాల బిల్లులు రావడం వల్ల ఏం చేయాలి ఎప్పుడు రైతు ఒకటి ఓన్లీ చిట్టి కట్టుకోవాలన్నా బిల్లు చెప్తున్నారు అవి చిట్టి ఏజెంట్లు అడుతుంది పాలబిల్లు మాట్లాడారు సబ్జెక్ట్